ప్రస్తుతం నేనున్న ఈ పరిస్థితి ఈ భూమి మీద ఇంతవరకు ఎవ్వరూ ఫేస్ చేసి ఉండరు. మీ అమ్మ నాన్న కంటే ఎక్కువగా చూసుకుంటానో లేదో తెలియదు కానీ తక్కువగా మాత్రం చూసుకోను.
రంగుల్లో లేవే, ఏ పువ్వుల్లో లేవులే, ఏ వెన్నెల్లో లేవే, నీలో వన్నెలే.
పుష్పం, ప్రెసిడెంట్ పుష్పం ఇక్కడ. ఈ పెళ్లి ఆపుతాను, పెళ్లి కొడుకు చేతే ప్రెసిడెంట్ పుష్పం జిందాబాద్ అనిపిస్తాను.
పెళ్లి నాది, చేసేది నేను.
ఏంటి నాతోటే కామెడీయా?
ఆ కళ్ళురా.
కళ్ళ కాళ్ళై ఉంటాయి.
ఏంటి పంచే?
ఇంత చిన్న నడుము మీద అంత పెద్ద బిందెనా?
దూల తీరిందా?
ఎందుకో భయంగా ఉంది.
ప్రేమ భయం రెండు ఒకే దగ్గర ఉంటాయి. అలా అని ప్రేమను దూరం చేసుకోలేం కదా.
పుణ్యానికి వచ్చిన కథ అని చెప్పి అందరినీ చంపేసిరా. ఇక్కడ మొత్తం దయాలే కూర్చురు. మేము లోపల ఉన్నాం, దయాలు పట్టుకున్నావా?
అదే ప్రాసెస్ లో ఉన్నాను.
అప్పుడే ప్రాసెస్ లో చేసినావా?
ప్రాసెస్ అంటే బాటిలో సీసానో కాదు. ఎవరా మీరు?
మనుషులం.
అంటే మీ దయాలమా? ఎవరు మనిషో ఎవరు దయ్యమో అర్థం కావట్లేదు.
దృష్టి లేకుండా నేను బ్రతకలేను.
సరే భాయ్, అయిపోయింది అయిపోయింది. Next what?